Praise the lord. మీ అందరికీ వందనాలండి. మేము ప్రతి సంవత్సరం ఫస్ట్ తారీఖు రోజున సండే స్కూల్ టీం అందరం కలిసి చర్చిలో భోజనాలు చేస్తాము. కానీ ఈ సంవత్సరం మా అమ్మాయి డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం రోజున ప్రసవించింది. నేను హాస్పిటల్లో ఉండటం వల్ల ఆ కార్యక్రమం జరగకుండా పోయింది. అయితే తర్వాత ఆదివారం రోజు మేము భోజనాలు సిద్ధం చేసాము. మా సండే స్కూల్ పిల్లలు నేను కలిసి వంట చేయడానికి ఎవరిని పిలవకుండా మేమే వండి అందరికీ భోజనాలు చేసాము.
ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు.
ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు.
ఆమేన్ అనుచు నీవు శిరమును
మా సండే స్కూల్ టీచర్ మా అక్క ఎప్పుడు గిఫ్ట్ గిఫ్ట్లు ఇస్తానే ఉండిద్ది. ఈసారి నేను కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేసిద్ది ప్రతి విషయంలో, పాటలు మంచిగా నేర్పించిద్ది, పాడమనిద్ది, అన్నీ చేస్తూ ఉండిద్ది. ఈసారి నా తరపు నుంచి నేను ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు.
ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు.
ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము.
ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము.
శిరమును వంచి స్వీకరించుము.
ఏయ్!
ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు.
ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు.
పాపము బాపును ఈ విందు, పరిశుద్ధత నిచ్చును ఈ విందు.
పాపము బాపును ఈ విందు, పరిశుద్ధత నిచ్చును ఈ విందు.
శాంతిని ఒసగును ఈ విందు, ఐక్యత పెంచును ఈ విందు.
శాంతిని వసగును ఈ విందు, ఐక్యత పెంచును ఈ విందు.
సమాధానమిచ్చును ఈ విందు, సహనం నేర్పును ఈ విందు.
సమాధానమిచ్చును ఈ విందు, సహనము నేర్పును ఈ విందు.
ఆమేన్ అనుచు నీవు శిరమును.